అవి తీరిదాకా మళ్ళీ బా పాపం చేయాలి.
అప్పు ఇప్పుడు మొదలే ఉన్న అప్పుల కోసమే ప్రార్థన చేస్తున్నాం. అక్క రూతమ్మక్క, ఉన్న అప్పుల కోసమే ప్రార్థన చేస్తున్నాం.
అవును.
మరొకరు ఎవరైనా అప్పు ఇస్తే బాగుండని నువ్వు ప్రార్థన చేసావనుకో, ఏమైనా బాగుంటుందా చెప్పండి? బాగుంటుందా? బాగుంటుందా? అప్పు కోసం కాదు కానీ నువ్వు ప్రార్థన చేసేది, ప్రభువా నీ సహాయం నాకు కావాలి. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా.
నీ సహాయం నాకు కావాలి ప్రభువా. నా కుటుంబంలో సమస్యలుగా ఉన్నాయి, నా కుటుంబంలో అప్పులు ఉన్నాయి అయినా, నా కుటుంబంలో అప్పుల ద్వారా నేను వేదన పడతా ఉన్నాను, దిగులు పడతా ఉన్నాను, చింతిస్తా ఉన్నాను. అప్పు అప్పుకి రెట్టింపు అప్పులై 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 కూర్చుంటా ఉన్నాయి. యేసయ్యా అప్పు తీరిపోవాలయ్యా, ఒకరికి అప్పిచ్చే వారిగా ఉండాలయ్యా నేను అని దేవుని సహాయం కొరకు నువ్వు ప్రయాసపడి భారం కలిగి, నువ్వు ఎప్పుడైతే బాధ్యత కలిగి ఆ ఒక బాధ్యత కలిగి భారం కలిగి నువ్వు ఆ దేవుని సహాయం కొరకు కనిపెట్టి నువ్వు ప్రార్థన చేసినప్పుడంట నిశ్చయముగా నా దేవుని సహాయము నా దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్ చెప్పండి ఒకసారి, చెప్పండి హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
ఉద్యోగం కావాలని ఉద్యోగం అనే సహాయం కొరకు కనిపెడతా ఉన్నావా? లేకపోతే వ్యాపారం అభివృద్ధిలోనికి నడిపించబడాలని, వ్యాపారం కొరకు సహాయం కావాలని దేవుని కొరకు కనిపెట్టి ప్రార్థన చేస్తా ఉన్నావా? లేకపోతే ఈ సంవత్సరపు నాకు అనుగ్రహించిన ఈ భూమిని ఆ ఆ భూమిని సేద్యం చేసి ఆ భూమిని బట్టి నేను దీవించబడాలని దేవుని సహాయం కొరకు ఎదురు చూస్తా ఉన్నావా? ఎదురు చూస్తున్న నీవు నా దేవుని సహాయం కొరకు నువ్వు కనిపెట్టి ఎప్పుడైతే నిరీక్షించి ప్రార్థన చేస్తావో ఆ ప్రార్థన నా దేవుడు విని నా దేవుని సహాయము నీకు చేయునుగాక. నీకు సహాయం చేయవాడు నేనే. అందుకనే ఇప్పుడు మనుషులు ఏం చేస్తా ఉన్నారంటే మనుషులు నమ్ముతా ఉన్నారు. ఎవరు నమ్ముతా ఉన్నారంటే చెప్పండి, మనుషులు నమ్ముతా ఉన్నారు, రాజులు నమ్ముతా ఉన్నారు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా చెప్పండి.
హల్లెలూయా.
రెండు చేతులు ఎత్తి హల్లెలూయా చెప్పండి.
హల్లెలూయా.
ఒకసారి చెప్తాను ఉన్నాను, మీకు ఎన్నోసార్లు చెప్పాను ఈ ఈ సంఘటన, మీకు ఎన్నోసార్లు చెప్పాను. చీరాల్లో హోసన్న ప్రార్థన మందిరం కట్టబడతా ఉంటే ఇలాగనే కట్టబడతా ఉందంట మందిరం. ఇలాగనే కట్టబడతా ఉంటే అంతా అయిపోయిందంట. గోడలు వేసారు, ట్రస్టులు వేసారు, ట్రస్టులు వేసి రేకుల కోసం కనిపెట్టి ప్రార్థన చేస్తా ఉన్నారట దేవుని సహాయం కొరకు. చేస్తూ ఉంటే మొత్తం మీదంట ఆ రోజు ఎందుకో ఎలక్షన్లో ఉన్న వాళ్ళు ఆ మందిరం దగ్గరికి వచ్చి మందిరం దగ్గరికి వచ్చాయా, మీరు మందిరం కట్ట కట్టుకుంటున్నారు కదా, మా సహాయం మీకు కావాలా, మీరు కోరుకున్నట్లయితే మేము సహాయం చేస్తాము అని చెప్పి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ నాయకులు వచ్చి పాస్టర్ గారి దగ్గరికి వచ్చి చెప్తా ఉన్నారంట, మా సహాయము మీకు కావాలి కదా, మరి మాకు మీరు ఓటేయండి అని చెప్పి. అంటే ఎమ్మంటే వీళ్ళు అన్నారంట, పర్వాలేదులే ఏదో వీళ్ళు సహాయం చేస్తారులే మాకు అని చెప్పి, ఆ సరేనండి మీ కొరకు మేము ప్రార్థన చేస్తాము అని చెప్పిన తర్వాత వాళ్ళు పోత పోత అన్నారంట, ఇదిగో మా పార్టీ ఆఫీస్ కాడికి రండి, వస్తే అక్కడ మేము మీకు మరి ఈ మందిరానికి సరిపడా సరిపడా రేకులు మేము మీకు ఇప్పిస్తాము అని చెప్పి వెళ్ళిపోయారంట వాళ్ళు. ఇక వెళ్ళిపోయిన తర్వాత నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరైనా ఇస్తానంటే ఆశే కదా, చెప్పండి, రెండు చేతులు ఎత్తి హల్లెలూయా చెప్పండి.
హల్లెలూయా.
ఇస్తానంటే ఆశే కదా. ఇక ఆశపడి చిన్న పాస్టర్ గారు పెద్ద పాస్టర్ గారు పాపం ప్రార్థన చేయకుండా ఏం చేయకుండా మెల్లిగా వాళ్ళ దగ్గరికి వెళ్ళారు. మెల్లిగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఉదయం ఆ ఉదయం ఎనిమిది గంటల నుండి టిఫిన్ చేసి ఎనిమిది గంటలకు వెళ్ళిపోయారంట. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళని కలుసుకొని ఆ వాళ్ళు అక్కడ ఉన్న తర్వాత కలుసుకొని వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు, పాస్టర్ గారు ఒక గంట ఉండండి అని, పాస్టర్ గారు ఒక గంట ఉండండి, పాస్టర్ గారు ఒక గంట ఉండండి, ఒక ఆయన వచ్చి ఒక గంట ఉండండి పాస్టర్ గారు, మరొక ఆయన వచ్చాడు ఇంకొక గంట ఉండండి పాస్టర్ గారు, మరొక ఆయన వచ్చాడు ఇంకొక గంట ఉండండి పాస్టర్ గారు. గంటలు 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 ఇంచుమించుగా మూడు మూడు గంటలు అయింది. ఎంత అయిందంట? మూడు గంటలు అయిందంట. పాపం పాస్టర్ గారికి అన్నం కూడా లేదంట. ఇక వాళ్ళ కోసం కనిపెట్టుకొని అట్లనే ఉన్నారు. మూడు గంటలు అయిందంట, నాలుగు గంటలు అయిందంట, ఐదు గంటలు పాస్టర్ గారు ఒక గంట ఉండండి పాస్టర్ గారు అని చెప్పి తీరా ఏడు ఎనిమిది అయిన తర్వాత పాస్టర్ గారు, అబ్బా బాబా ఈరోజు పని కాలేదు కానీ రేపు రండి పాస్టర్ గారు. ఏమన్నారట? ఈరోజు పని కాలేదు కానీ రేపు రమ్మన్నారట.
దారం వెళ్ళిపోయి గాలి మాట చెప్పేశారు.
ఎమ్మటిన వాళ్ళకి వాళ్ళు పెద్ద ఆయన గుర్తొచ్చాడట. మనం నేర్చుకున్న మనం నేర్చుకున్న క్రమం ఏంటి, మన పరిచర్య ఏంటి, మన సేవ విధానం ఏంటి, ఎందుకు ఇలా వచ్చాము, ఇదేదో ఇక్కడ ఇక్కడ ఏలకాడ భంగపడి బాధపడి వీళ్ళని అడుగుటం కంటే ఇదిగో యేసయ్య దగ్గరికి వచ్చి ఆయన పాదాలు పట్టుకొని దేవుని సహాయం కొరకు మనం ప్రార్థన చేస్తే దేవుడు ఎవడా, దేవుడు సహాయం చేయడా అని ఒక ఆలోచన పుట్టి వాళ్ళకి మనసులో ఆ సిగ్గుపరుచుకొని, అబ్బాబా ఎంత ఇబ్బంది అండి, ఎందుకు అనవసరమైన ఈ సమయం అంతా వ్యర్థపరిచామని చెప్పి వారు ఒకరు ఒకరిని విమర్శించుకొని విమర్శించుకొని ఒకరినొకరిని ఇది చాలా ఇబ్బంది అండి, అసలు ఎందుకు ఇట్లా, అసలు మన క్రమం కాదు, ఇట్లా మనం రాకూడదు, వీళ్ళ సహాయం ఏంది, వీళ్ళు చేసేది అంతా అని మనసులో నొప్పి నొప్పించుకొని బాధపడి వేదంతో ఇక మెల్లిగా ఇంటికి వచ్చారు.
చేసింది.
దేవునికి స్తోత్రం చెప్పండి ఒకసారి.
హల్లెలూయా.
మెల్లిగా ఇంటికి వచ్చి ఇక రాత్రి అంతా ఉపవాసం ఉండి రాత్రి అంతా దేవుని మందిరంలో దేవుని సహాయం కొరకు ప్రాకులాడి, దేవుని సహాయం కొరకు పెనుగులాడుతూ, అయ్యా మేము తప్పు చేశామయ్యా, మేము పొరపాటు చేశామయ్యా, రాజును నమ్ముట కంటే ఆ మనుషులు నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలని వాక్యాన్ని మేము మర్చిపోయామయ్యా. ఏం మర్చిపోయారంట వాళ్ళు? వాక్యాన్ని మర్చిపోయారంట. మనుషులు సహాయం కొరకు వెళ్ళారంట. వెళ్ళి అయ్యా మేము పొరపాటు చేశామయ్యా అని పశ్చాత్తాపంతో రాత్రంతా ఉపవాసం ఉండి ఇద్దరు బ్రదరు పాస్టర్ గారు మొరపెట్టి ప్రార్థన చేస్తా ప్రార్థన చేస్తా ఉంటే ప్రార్థన చేసి ప్రార్థన చేసి తెల్ల తెల్లవారుతూ ఉండగానే తెల్లవారిన తర్వాత ఒక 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 ఆఫీసర్ లాంటి వ్యక్తి వచ్చాడంట. వ్యక్తి వచ్చి, నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ వ్యక్తి వచ్చి ఆ మందిరం ముందు నిలుచుని, ఇదిగో ఇక్కడ ఎవరో పాస్టర్లు అని చెప్పి ఎమ్మటిని పిలిస్తే వెళితే ప్రైజ్లాడు చెప్పి, ఇదిగో నా దేవుడు మిమ్మలను ఒక ముప్పై వేల రూపాయలు కానుక వేయమన్నాడు అని చెప్పి జేబులో ఆ ముప్పై వేల రూపాయలు కానుక తీసి వారి చేతులు పెట్టి ప్రార్థన చేయించుకొని వెళ్ళారంట. గట్టిగా చప్పట్లు కొడదాం, గట్టిగా గట్టిగా విశ్వాసంతో చప్పట్లు కొడదాం.
హల్లెలూయా.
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 అదండి నిజమైన దేవుని సహాయం. చెప్పండి హల్లెలూయా.
హల్లెలూయా.
వాళ్ళు అప్పిస్తారనో వీళ్ళు అప్పిస్తారనో, వాళ్ళ కొరకు ఎదురు చూడటం, వీళ్ళ కొరకు ఎదురు చూడటం, ఎప్పుడు ఎదురు చూసి వ్యవహారాలు మానుకోండి. వ్యవహారం ఎదురు చూసి వ్యవహారం మానుకోండి. దేవుని యొద్ద కనిపెట్టండి. దేవునికి స్తోత్రం. చెప్పండి హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకని దేవుడు చెప్తా ఉన్నాడు, నీకు సహాయము చేయువాడిని నేనే. ఏమన్నా నేనుండగా ఎందుకు నువ్వు బెదిరి? అక్క రానక్క ఎవరి సహాయము?
దేవుని
దేవుని సహాయం. చూడండి రానక్క చూడండి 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 ధైర్యంగా కూర్చుంది, ధైర్యం కూర్చుంది. ఆ ఒక మూడు నెలల్లో బ్రహ్మాండమైన ఇల్లు కట్టింది. గట్టిగా చప్పట్లు కొడదాం. దేవునికి స్తోత్రం. అప్పేమైనా చేసావా అక్క? అప్పేమైనా చేసావా? అంత డబ్బే. గట్టిగా చప్పట్లు కొట్టాడు. అంత డబ్బే కావు అక్క, ఒక ఆరు లక్షలు అయిపోయి ఉంటాయా? అదే మరి, అంటే మొత్తం టోటల్. అదే చెప్తున్నా చూడండి. మరి చూడండి, అది దేవుడి. చూడండి నూట కీర్తనలో అంటాడు కదా, ఒకసారి దేవుని మాటలు ముగించుకుందాం. ఓపిక మాలో లేదు, ఎందుకంటే పదిహేను రోజుల నుంచి భయంకరంగా పనులు చేస్తూ మళ్ళా కోటాలు గమనించాను. నూట ఇరవయో కీర్తన, నూట ఇరవై అనుకుంటాను, నూట ఇరవై ఒకటవ కీర్తన. దావీదు అంటాడు, చదవండి అక్కడే,
కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను,
ఆ కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడ నుండి వచ్చును?
నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలనే.
చూడండి, ఎక్కడి నుండి వచ్చిన మనకంటే, ఎక్కడి నుండి వచ్చిన మనకు సహాయము? దేవుని ద్వారా. దేవుని స్తోత్రం. ఎవరి ద్వారాక?
దేవుని ద్వారా.
దేవుని ద్వారా. రానక ఎవరి ద్వారా? దేవుని ద్వారా. ఆ దేవుని ద్వారా మనకు సహాయము కలుగును. కొండలెత్తు, కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును అంటే ఎక్కడి నుండో రాదు మనకి. దేవుడు చేస్తూ ఉంటే ఆ మధ్యాహ్న కాల సమయంలో ఈ సిలువు పని అయిపోయిందండి. సిలువు పని అయిపోయి ఇక ప్లాస్టింగ్ చేస్తూ ప్లాస్టింగ్ చేస్తూ ఉదయకాల సమయంలో పది గంటలప్పుడు బేల్దారు మేస్త్రులు అందరూ దిగారు భోజనానికి. భోజనానికి దిగి ఇక వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి కాళ్ళు కడుక్కుంటా ఉంటే నేను కూడా ఎందుకో ఆ రోడ్డు మీద అలా ఉన్నాను. అలా ఉన్నప్పుడు ఆ రోజు మాత్రం నా దగ్గర అసలుకి అమౌంట్ లేవు. ఎందుకంటే రోజుకు ఒక రెండు రెండు మూడు వేలు ఖచ్చితంగా ఉండాలి ఖర్చులకి. ఎందుకంటే బేల్దారి మేస్త్రులకి భోజనాలు, వాళ్ళకి టీలని, లేకపోతే మళ్ళీ సాయంకాల సమయంలో పెరుగని ఖర్చులు ఉంటాయి కదండి. లేకపోతే మధ్యాహ్న కాల సమయంలో థమ్సప్లని, ఎందుకంటే భయంకరంగా ఎండలు కాసినప్పుడు ఖచ్చితంగా థమ్సప్లు తెప్పిస్తూ ఉన్నాం. ఉదయకాలం సమయం టీలు, సాయంకాల సమయం టీలు, వాళ్ళు మూడు పూటలు భోజనాలు, ఉదయం భోజనం, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం, ఓ భోజనం ఖర్చు అవుతూ ఉంది. అయితే నా దగ్గర ఆ రోజు ఎందుకు డబ్బులు లేవండి. డబ్బులు లేని తర్వాత ప్రభువా మరి ఎట్లా చేయాలని ప్రార్థన చేస్తాం. ఒకటండి, ఇక్కడ పనులు జరుగుతూనే ఉంటాయి, ఇక్కడ ప్రార్థన జరుగుతూనే ఉంటుంది. గట్టిగా చప్పట్లు కొడతారు.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం. ఆశ్రమ గారు ఒక గంట, నేను ఒక గంట, పనులు జరుగుతూనే ఉంటాయి. రోజు ప్రార్థన చేస్తూ ఉంటాం, ధూపం వేస్తూ ఉంటాం. మొత్తం మీద బయట ఉండి రోడ్డు మీద ఉండి వాళ్ళు కడుక్కుంటా ఉన్నారు. కడుక్కుంటా కడుక్కుంటా ఇక మేము అట్లా నిలుస్తున్నాము. నిలుస్తున్న తర్వాత ఒక ఫ్యామిలీ ఒక ఫంక్షన్కి వెళ్తూ ఉన్నారు. ఒక ఫ్యామిలీ ఒక ఫంక్షన్కి వెళ్తూ ఉన్నారు. ఎమ్మటిని నాకు అవపడ్డారు, నేను వందనాలు చెప్పాను. ఎమ్మటిని బండి ఆపారు. బండి ఆపి ఎందుకో సిలువు కళ్ళు చూశాడు ఆయన. ఎవరు కళ్ళు చూశాడంట? సిలువు కళ్ళు చూశాడు. సిలువు కళ్ళు ఎట్లా చూసి ఎట్లా చూసి ఎట్లా చూస్తా ఉన్నాడు. చూసి ఇక ఎమ్మటనే నేను యువతలు ఉన్నాను. యువతలు అంటే పాస్టర్ గారు ఇటు రండి అన్నాడు.
నేను అంతకుముందు వందనాలు చెప్పాను, ఆపాడు బండి, సిలువు కళ్ళు చూశాడు. సిలువు కళ్ళు చూసి అట ఇట చూసి ఇక అందులో నన్ను పిలుస్తూ ఉన్నాడు, పాస్టర్ గారు ఇట్లండి అన్నాడు. అయ్యిందయ్యా చెప్పాను. ఈ సిలువ ఖర్చు ఎంత అయి ఉండిద్దండి అని అన్నాడు. దేవునికి స్తోత్రం. ఈ సిలువ ఖర్చు ఎంత అయిందండి అన్నాడు. ఇక నేను అనుకున్నాను, కాసేపు ఆలోచన చేశాను. నేను ఆలోచన చేసి ప్రభుకి నా మనసును అప్పగించుకొని, ప్రభు ఎట్లా చెప్పాలి ఏంటి, ఒకవేళ ఎక్కువ చెబితేమో ఎక్కువ చెప్పినాడు అనుకుంటాడు, ఒకవేళ తక్కువ చెప్తే తక్కువ చెప్పినాడు అనుకుంటాడు, ఏంటి ప్రభు ఏంటి ఏంటని చెప్పి మనసులో తలుసుకొని ఎమ్మంటే నేను చెప్పాను, అయ్యా ఆ సిలువ అయితే ఒక ఐదు వేల రూపాయలు ఖర్చు అయితే అన్నాను. ఎంత అయితే అన్నాను? ఒక ఐదు వేల రూపాయలు ఖర్చు అయితే అని చెప్పాను. ఎమ్మటిని అన్నాడు, పాస్టర్ గారు ఆ ఖర్చు నేను ఇస్తాను అని చెప్పాడు. గట్టిగా చప్పట్లు కొట్టండి ఒకసారి. దేవునికి స్తోత్రం చెప్పండి ఒకసారి, చెప్పండి హల్లెలూయా. ఆ సహాయం ఎవరి ద్వారా? దేవుని ద్వారా. నేను అడగలా ఆయన్ని.
ప్రేరేపించి దేవుని
ఆయన అసలు ఇదిగో అన్నం తింటాడా? అన్నం తిన్నా ఈ చేతులు కూడా ఎట్లా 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 ఇదిలేయడు ఆయన. అలాంటి మనిషి ఆయన. నేను పదిహేను సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడ సేవ చేస్తూ ఉంటే అప్పుడప్పుడు వాళ్ళ కుటుంబానికి నేను విజిటింగ్కి వెళ్తే అల్లా ఆ పది రూపాయలే పెడతాడు. కానీ ఎప్పుడైనా ఒక వంద రూపాయలు దేవునికి ఇచ్చిన దాఖలు లేవు. బ్రహ్మారెడ్డి అన్న దేవునికి ఇచ్చిన దాఖలే లేవు. దేవునికి స్తోత్రం. ఎప్పుడైనా ఏదైనా కార్యక్రమం జరుగుతూ ఉంటే ఏంది ఏందో పెట్టారు మళ్ళా కొత్తగా ఏదో సభలు పెట్టారే అంటే ఈ సభలకు డబ్బులు ఇవ్వాల్సి వచ్చిందండి. దేవునికి స్తోత్రం. ఎందుకు పెట్టారే మళ్ళా ఏదో కావి ఇచ్చారే అన్న మనిషి, నా ప్రియమైన దేవుని పిల్లల చేతి ఇట్లా ఎదురీనన్న మనిషి నేరుగా డైరెక్టర్ బండి ఆపి నేను వందనాలు చెప్తే ఏమంటే బయట కింద మీద చూసి ఇక అమ్మ నన్ను పిలిచి మనల్ని ఏమంటారంటే వమో అని అంటారు. దేవునికి స్తోత్రం. అలా కాకుండా ఆచి చూసి ప్రభువుకి అప్పగించుకున్న మనసులో ఉన్న మదిలో ఆ మాటను చెప్పి ఐదు వేలు చెప్తే ఎంబటి నేను ఇస్తాను పాస్టర్ గారు అని చెప్పి చక్కగా దేవుడు గొప్ప సహాయం ఆ రోజు చేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. చెప్పండి హల్లెలూయా. చెప్పండి, రెండు చేతులు ఎత్తి హల్లెలూయా చెప్పండి. కొండల వైపు, కొండల లాంటి మనుషుల వైపు చూడకూడదు. దేవునికి స్తోత్రం. కొంతమంది సరదాగా సరదాగా మంచి బట్టలు వేస్తూ ఉన్నారు అనుకో, మంచి బట్టలు వేసి సరదా సరదాగా అప్పుడప్పుడు బ్రీఫ్ బ్రీఫ్ కేసులు పట్టుకొని ప్రయాణం చేస్తూ ఉంటారు. కొంతమంది సరదా సరదాగా ఉంటారు, కొంతమంది సరదా సరదాగా ఫ్రెండ్షిప్ చేస్తూ ఉంటారు. ఫ్రెండ్షిప్ చేస్తూ ఉంటే వారిని చూసి మనం ఏమనిపించిందంటే, అబ్బా ఇతను బాగా క్యాష్ బాధ్యత ఉందే, ఇతను మనం అప్పు అడుగుదాం. ఏమడుగుదాం?
అప్పు అడుగుదాం మనం. ఏమడుగుదా? అప్పు అడుగుదామంటే బాగున్నాడు కదా, సరదా సరదాగా ఉన్నాడు, బాగా ధనవంతుడంట, ఆస్తిపరుడంట, అప్పు అడుగుదాం. దేవుని స్తోత్రం. ఇట్లా కొండల లాంటి మనుషుల్ని కొండల తట్టు ఆ మనం కన్నులెత్తి చూడకూడదు. ఆ మనుషుల్ని చూసి ఏదో మనుషుల మీద మనం బేస్ చేసుకోకూడదు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
దేవుని సహాయం కొరకు ఆ దేవుని యొక్క దేవుని సన్నిధిలో దేవుని బలిపీఠం ఎదుట నువ్వు కనిపెట్టి నువ్వు ప్రార్థన చేయగలిగినట్లయితే నా దేవుడు నీకు సహాయం చేయునుగాక. నువ్వు దేనికోసం ప్రయాసపడుతున్నావో, దేని కొరకు నువ్వు పరుగులు ఎడతా ఉన్నావో, దేని కొరకు నువ్వు కష్టపడతా ఉన్నావో, దేవుని సహాయం కొరకు నువ్వు ప్రార్థన చేసి ఆ విశ్వాసంతో కనిపెట్టి నువ్వు ఉన్నట్లయితే నా దేవుడు నిశ్చయముగా ఖచ్చితముగా నా దేవుడు నీకు సహాయం చేయునుగాక. ఆమేన్ చెప్పండి ఒకసారి, హల్లెలూయా. కనుక మన దేవుడు సహాయకుడు. దేవుని సహాయం ఎలా వస్తుందంటే మొదటిగా మనం ప్రార్థన చేయాలి. దేవుని సహాయం మనకు ఎలా వస్తుందంటే మనలో విశ్వాసం ఉండాలి. ఏముండాలంటే చెప్పండి, దేవుడు మా దేవుడు మాకు ఖచ్చితంగా సహాయం చేస్తాడంటే అని ఒక విశ్వాసం మనలో ఉండాలి. ఏముండాలంట? విశ్వాసం మనలో ఉండాలి, కానీ మనలో అవిశ్వాసం ఉండకూడదు. దేవునికి స్తోత్రం. ఏముండకూడదంట? అవిశ్వాసం మనలో ఉండకూడదు. నుండి వచ్చును యెహోవా వలనే నాకు సహాయము కలుగునుగాక. ఆమేన్ చెప్పండి. ఎవరి ద్వారంట? దేవుని ద్వారే నాకు సహాయం. ఇంత మందిరం మనం కట్టబడిందంటే ఇది దేవుని సహాయమేమో, మరొకటి కాదు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
చెప్పండి హల్లెలూయా.
హల్లెలూయా.
గత రాత్రి ఒక మా బ్రదర్, మా అన్నయ్య అడుగుతా ఉన్నాడు, అయ్యా ఇప్పుడు తొమ్మిది లక్షలు పది పది లక్షలు నడుస్తుందంటగా మందిరం, ఎట్లా జరిగింది అసలు? ఎట్లా?
దేవుడే
పెద్ద ఆయన ఆయన పెద్ద ఆయన అనుభవం కలిగిన ఆయన, ఆయన మంచి మనసు కలిగిన ఆయన, అనుభవం కలిగిన ఆయన నన్ను దగ్గర కూర్చోబెట్టుకొని ఆయన చెప్తా ఉన్నాడు, అడుగుతా ఉన్నాడు, అయ్యా పది లక్షలు అయిందంటగా మందిరం, మంచి మందిరం కట్టారంటయ్యా. ఆయన చూడ నేను ఎన్నోసార్లు రమ్మన్నా రాలాయన, ఎట్లా ఎట్లా జరిగిందయ్యా అని నన్ను అడుగుతా ఉంటే నేను ఈ వాక్యం చూపించాను. నా నూట ఇరవై ఒక కీర్తన చూసావు కదా, నూట ఇరవై ఒకటో కీర్తన, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చినని ఉంది కదా, దేవుని ద్వారే దేవుడు సహాయం చేసి దేవుడి మందిరాన్ని కట్టుతా ఉన్నాడన్నా. దేవునికి స్తోత్ర. చెప్పండి హల్లెలూయా, చెప్పండి హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
నీ పిల్లలకి మంచి ఆ కాలేజీలో సీటు కావాలన్నా అది దేవుని సహాయం.
నీ వ్యాపారం దీవించబడాలన్నా అది దేవుని సహాయమే. దేవుడు నీకు ఉద్యోగం ఇచ్చాడా? అది దేవుని సహాయం. అందుకని నీకు సహాయము చేయువాడిని నేనే. ఎవరంట చెప్పండి? దేవుడే సహాయం చేస్తాడు. కనుక దావీదు అంటా ఉన్నాడు, యెహోవా వలనే నాకు సహాయం. మధ్యాహ్నానికి కావాలి అవుతాయా? ఇప్పుడు మనోడు పాపం భయంకరంగా అమ్మాయి విషయంలో తిరుగుతూ ఉన్నారు తిరుగుతూ ఉన్నారు. ఎందుకంటే ఆ గుంటూరులో చక్కగా మరి కాలేజీలో సీట్లు రావాలని తిరుగుతూ ఉన్నారు. పొలిటికల్ పర్మిషన్ కూడా, పొలిటికల్ పొలిటికల్ సహాయాన్ని కోరాడు. ఎవరు సహాయం అంట? పొలిటికల్ తెలుసా నీకు బ్రహ్మరెడ్డైనా? పొలిటికల్ అంటే ఎవరు? బుద్ధి పుచ్చటం కాదు. పొలిటికల్ అంటే ఎవరు? అది నీకు తెలుసు. పొలిటికల్ ఆ రేకుల కోసం సేవకులు ఏం చేశారు? పొలిటికల్. ఎక్కడికి వెళ్ళారంటే వాళ్ళు పొలిటికల్ నాయకుల్ని ఆశ్రయించారు. సాయంత్రానికి ఏడు గంటలకు వాళ్ళకి వాళ్ళు వాళ్ళు అబ్బా మన సాహసం ఏంటి, మన ఆ గ్రామం ఏంటి అని వాళ్ళు వాళ్ళే మనసులో నొచ్చుకొని బాధపడి, అమ్మో ఎంత ఎంత పొరపాటు చేసావు, అరే బ్రదర్, అరే బ్రదర్, మరి బ్రదర్, చిన్న పాస్టర్ గారు ఎంత పొరపాటు చేసా బా అని చెప్పి గౌరవించారు. రాత్రంతా ప్రభు కాడ పెనుగులాడారు. దేవుని సహాయం, పొలిటికల్ సహాయం. ఇప్పుడు మన వాళ్ళు పొలిటికల్, ఏయ్ మన వాళ్ళు ఉన్నారు కదా, ఒక సంతకం పెడితే పని అయిపోతుంది. దేవుని స్తోత్రం. ఒక సంతకం పెడితే పని అయిపోతుంది. ఎన్నిసార్లు తిరగాలనో వాళ్ళ కాడికి ఇలా కాదంటారు, మళ్ళీ రేపు అంటారు, మళ్ళీ రేపు కాదు, మళ్ళీ ఎల్లుండి, వాయిదాలు. అదేదో అంటే పొలిటికల్ కూడా ఉండాలి కాదంటలా, కానీ అన్నిటికంటే ప్రాముఖ్యముగా దేవుని సహాయం కొరకు నువ్వు కనిపెట్టుకొని నువ్వు ప్రార్థన చేస్తూ ఉంటే నా దేవుడు నీకు సహాయము చేయగలిగిన దేవుడు. ఆమేన్, హల్లెలూయా. ఆయన భూమి ఆకాశములను సృజించిన వాడు, నిర్మించిన వాడు, మనల్ని పోషించే దేవుడు, మనల్ని రక్షించిన దేవుడు, మనలను కాపాడుతున్న దేవుడు ఆయన. చెప్పండి హల్లెలూయా. మనం కాపాడగలిగిన దేవుడు ఆయన, మనం పోషించే దేవుడు, మనల్ని సంరక్షించే దేవుడు. నీకు ఉద్యోగం ఇచ్చాడా? ఉద్యోగం ద్వారా నిన్ను పోషిస్తావు. నీకు వ్యాపారం ఇచ్చాడా? వ్యాపారం ద్వారా దేవుడు నిన్ను పోషిస్తా ఉన్నాడు. నీకు చేతి పనిని ఇచ్చాడా? దేవుడు ఆ పని ద్వారా నిన్ను పోషిస్తా ఉన్నాడు. టాపి పని ఇచ్చాడా? ఆ టాపి పని ద్వారా దేవుడు నిన్ను పోషిస్తా ఉన్నాడు. దేవుని సహాయకుడు. దేవునికి స్తోత్రం. అందుకని దావీదు అంటా ఉన్నాడు, కొండల తట్టు నా కళ్ళు ఎత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడ వచ్చింది?
ఎక్కడి నుండి వచ్చింది? ఎక్కడి నుండి దేవుడు ఏర్పాటు చేస్తాడని మనం అనుకున్నట్లయితే చెప్తా ఉన్నాడు, దేవుని వలనే నాకు సహాయము కలుగును అని ఒక భరోసాగా దావీదు చెప్తా ఉన్నాడు. గట్టిగా చప్పట్లు కొడతావా? హల్లెలూయా. పొలిటికల్ సహాయం కాదు, మనుషుల సహాయం కాదు, రాజుల సహాయం కాదు. ఇదిగో నేను ప్రకటిస్తున్న యేసు ప్రభువు వలనే నాకు సహాయము కలుగును అని విశ్వాసంతో ఉంటే నా దేవుడు నీకు ఖచ్చితంగా సహాయం చేయగలిగిన దేవుడు. దేవునికి స్తోత్రం చెప్పండి. కనుక ఈ పగటి వేళలో ఖచ్చితంగా దేవుడు సహాయం చేయడానికి ఆయన మన ముందు ఉన్నాడు, మనలో ఉన్నాడు, మన కుటుంబాల్లో ఉన్నాడు. అయితే నువ్వు మొదటిగా ప్రార్థన చేయాలి దేవుని సహాయం కొరకు. రెండవదిగా నువ్వు కనిపెట్టాలి. మూడవదిగా నీలో విశ్వాసం ఉండాలి. నాలుగవదిగా నువ్వు ప్రతి ఆదివారం ఆరాధన తప్పకుండా దేవుని మందిరానికి నువ్వు రావాలి. దావీదు అంటున్నాడు, చిరకాలం యెహోవా మందిరంలో, ఏమంటున్నాడు చెప్పండి, చిరకాలం యెహోవా మందిరంలో నేను నివాసం చేస్తాను. దావీదు ఎందుకు అలా ధైర్యంగా చెప్పగలిగాడంటే, ఆ యెహోవా వలనే నాకు సహాయము కలుగును అని ధైర్యంగా దావీదు చెప్పాడు. ఎందుకు? దావీదు ఏంటంటే దేవుని మందిరంలో చిరకాలం నివాసం చేశాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
కనుక దేవుని సహాయం కొరకు మనం ప్రయాసపడతాం, దేవుని సహాయం కొరకు మనం కనిపెడతాం, దేవుని సహాయం కొరకు మనం ప్రార్థన చేద్దాం, దేవుని సహాయం కొరకు మన విశ్వాసంతో ఉండి పరీక్షించి ప్రార్థన చేసుకుందాం. ఈ ఒక్క రోజుకు జరగలేదులే, ఈ సంవత్సరానికి జరగలేదులే, లేకపోతే ఈ నెలలో జరగలేదులే అని మనలో అవిశ్వాసం కలుగు చేస్తున్న అపవాది అపవాదిని ఆ దాని క్రియను లయపరిచి మనం ఎప్పటికైనా కనిపెట్టుకొని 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 మనం దేవుని సహాయం కొరకు మనం ప్రార్థన చేస్తే నిశ్చయముగా మనకు దేవుడు సహాయం చేయునుగాక.
ఆమేన్.
ఏదైనా ఆలస్యం అవుతుందని విచారణ పోవద్దు. దేవుని సహాయం మా దేవుని సహాయం మాకు రావట్లేదని కృంగిపోవద్దు. దేవుని సహాయము లేట్ అవుతుందని, దేవుని స్తోత్రం, దేవుని సహాయం లేట్ అవుతుందని ఆ నువ్వు వేదన పడద్దు, దిగులు పడద్దు.
హల్లెలూయా.
నువ్వు కనిపెట్టుకొని భారం కలిగి బాధ్యత కలిగి ఉపవాసం ఉండి దేవుని సహాయం కొరకు నువ్వు ప్రార్థన చేయి. దేవుడు నీకు సహాయం చేసి నలుగురిలో నిన్ను నిలబెట్టి నలుగురిలో నా దేవుడు నిన్ను ఘనపరుచునుగాక.
ఆమేన్.
ఎవరైతే నిన్ను మాట్లాడుతూ ఉన్నారో, ఎవరైతే నిన్ను అనవసరంగా మాట్లాడి అనవసరమైన మాటల చేత చీటిపోటుల చోట అవమానపరుస్తూ ఉన్నారో అలాంటి వారి మధ్యలో నా దేవుడు నిన్ను నిలబెట్టి నా దేవుడు నిన్ను ఘనపరుచునుగాక. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా. ఖచ్చితంగా దేవుడు యేసుబాబు అమ్మాయికి సీట్లు ఇస్తాడు. ఆ మీరు విశ్వాసంతో ప్రార్థన చేసుకో, ఖచ్చితంగా మన అప్పులు దేవుడు తీరుస్తాడు. మీరు విశ్వాసంతో ప్రార్థన చేసుకోండి, ఖచ్చితంగా దేవుడు మన వ్యాపారాల్ని దేవుడు దీవిస్తాడు. మీరు విశ్వాసంతో కనిపెట్టి దేవుని సహాయం కొరకు ప్రార్థన చేయవలసిందిగా ప్రభు పేరు తెలియజేస్తూ మాటలు ముగిస్తా ఉన్నాం. ప్రార్థన చేసుకుందాం.